ప్రిన్సిపల్ని రమ్మను హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ లోపల ఉంటారు రమ్మని చెప్పండి ఏమో దిబ్బ నాకు తెలియదు నాకు సాయంత్రం కంతా అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉండేదే అయితే నీకు ఏం పని ఆడు వేయడానికి నాకు అర్థం కాల సాయంత్రం లోపల అయిపోవాల్సి ఉండేది ఇది మీరంతా ఏం చేస్తున్నారు ఊరు మీదే కదా ఏం చేస్తున్నారు మీరంతా ఏం సందీప్ సందీపే కదా చిన్నోడిగా నువ్వు నువ్వు చూసుకోవచ్చు కదా ఎందుకు చూసుకోవట్లా నాకు సాయంత్రం కంత వెళ్ళిపోవాలన్నా నీకంత పెద్ద ఇల్లుంది దాంట్లో వేసుకో ఎత్తాల్సిందేది ఖచ్చితంగా ఏమో లేరా ప్రిన్సిపల్ వాళ్ళు లేరా రమన్ రమణ్ రమన్ హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ని

బాదు పరిస్థితి మీ స్కూల్ది మీరు ఎలా అలౌ చేస్తున్నారు ఇవంతా ఇదంతా ఏంది అసలుకి వాళ్ళకి చెప్పడం చెప్పడం కాదమ్మా స్కూల్ మీది ఈ రెస్పాన్సిబిలిటీ మీది నాకు ఈరోజు ఈవినింగ్ కంతా వాళ్ళు ఎత్తేస్తున్నారు మీరు క్లీన్ చేపియాల్సి ఉండేది వాళ్ళు తీస్తారు వాళ్ళు తీస్తున్నారు ఈరోజు నేను చెప్పేది మిగతా దాని గురించి దిస్ ఇస్ నాట్ ద వేళ ఏడి ఆ పెద్ద నేడి అన్నూ నువ్వు తీయాల్సి ఉండేది అన్నా మంచిది కాదు ఇది

ರೋಡ್ మన స్కూల్ కి ಸಂಬಂಧ అంటే అటు సైడ్ చెత్త ఇటు సైడ్కి వేస్తున్నారు అంతే రాపర్సు పేపర్సు మీరు కూడా చెప్పినా అంటే ఇంకెట్లేదు అని అర్థం మీరు యాక్షన్ తీసుకోవాలా కష్టం ఇట్లయితే నాకు ఈరోజు ఈ మొత్తం మీ స్కూల్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో రే ప్రాపర్ పేపర్స్ అంతా ఎత్తేల్సినదమ్మా మొత్తం అన్న ఈ డ్రైనేజ్ ఏం చేయొచ్చు ఫస్ట్ వాళ్ళతో క్లీన్ అయిపోయినాక మీరు డ్రై ది ఇక్కడ ఏదో సోప్ పెట్టింది అన్నారు ఒకసారి చూడండి చూద్దాం ఒకసారి నువ్వు ఉండమ్మా నువ్వు ఫస్ట్ క్లీన్ చేసి నాకు ఏమైనా మాట్లాడ మాట ఇంట మీరు పోవచ్చు ఇంకా నాకు ఈరోజు సాయంత్రం కదా మొత్తం క్లీన్ అయిపోవాలి